మనం లైఫ్లో ఎంత మంచిగా బ్రతకాలి అని అనుకున్నా కూడా లైఫ్ మనల్ని కొన్ని కొన్నిసార్లు ఒక విచిత్రమైన సిచ్యువేషన్స్లోకి నెట్టేస్తుంది. ఆ సిచ్యువేషన్స్లో మనకి రాంగ్, రైట్ అనే టూ ఆప్షన్స్ ఇవ్వదు. అక్కడే ఉన్న టూ ఆప్షన్స్ కూడా మనకి రాంగ్ ఆప్షన్సే ఉంటాయి. అందులో వన్, టూ ఏది చేసినా కూడా మనకి తప్పే అవుతుంది. అలాగని ఆ సిచ్యువేషన్ నుంచి మనం దూరంగా పారిపోదామని ప్రయత్నించినా కూడా అది కూడా మిస్టేక్ అవుతుంది. కంపల్సరీగా మనం ఆ రెండిట్లో ఒక పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు మనం ఎంతో ఆలోచించి మనకున్న పారామీటర్స్ అన్నిటినీ తీసుకుని మనం అందులో చిన్న మిస్టేక్ ఏదో అది చేసేస్తాం. చేసేసిన తర్వాత చాలామంది చాలామంది ఏం చేస్తారంటే ఈ చిన్న మిస్టేక్ని చేయడానికి గల పెద్ద రీజన్ ఉంటుంది చూడండి, ఈ పెద్ద రీజన్ని చూపించి చిన్న మిస్టేక్ అసలు మిస్టేకే కాదని చెప్పేస్తారు. ఈ చిన్న మిస్టేక్ వల్ల అన్యాయం అయిపోయిన వాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు, సో వీళ్ళకి ఇది కరెక్ట్ అంటారు. కొంతమంది అయితే నాకు అసలు వేరే దారే లేదు, నాకు చేయాల్సి వచ్చింది, నేను ఇంకేం చేయలేను అని చెప్పేస్తారు. కానీ లైఫ్ అనేది మనం మంచిగా బ్రతకాలనుకున్నప్పుడు మనకి టెస్ట్ చేసేటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో పెడుతుంది. అలా పెట్టినప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత పెద్ద రీజన్ అయినా, ఆ రీజన్ ఎంత సాలిడ్దైనా కూడా మనం మిస్టేక్ చేయడం అనేది తప్పు. అలాంటప్పుడు ఆ తప్పుని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత దానివల్ల అన్యాయం అయిపోయిన వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ మనకు అనవసరం. సో ఆ మిస్టేక్ అనేది మన వల్ల జరిగింది కాబట్టి వాళ్ళకి మనం క్షమాపణ చెప్పాలి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి వాళ్ళకి ఏదన్నా రీపే చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏదైనా మనీ కానీ ఇంకేదైనా లాస్ అయినప్పుడు మనం అది తిరిగి ఇవ్వగలిగితే కంపల్సరీగా ఇచ్చేసేయాలి. And fourth the most important, ఇక్కడ చాలామంది తప్పు చేస్తారు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను మా మదర్కి ప్రామిస్ చేశాను, కానీ ఒక సిచ్యువేషన్ వల్ల ప్రామిస్ బ్రేక్ చేయాల్సి వచ్చింది. అది మా మదర్కి తెలుస్తుంది. నేను చాలా కైండ్గా సారీ చెప్పి తప్పు అయిపోయిందని ఒప్పేసుకుని నేను మొత్తం సెనారియో తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తను నన్ను క్షమించదు, తిట్టడమో కొట్టడమో లేకపోతే మాట్లాడడం మానేయడమో చేస్తుంది. నేను సారీ చెప్పాను, నేను ఒప్పుకున్నాను, ఇంతలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, అయినా కూడా తను నన్ను తిట్టింది, లేకపోతే కొట్టింది, లేకపోతే మాట్లాడడం మానేస్తుందని చెప్పేసి తిరిగి మనల్ని మనం ఏం చేస్తాం, తనని బ్లేమ్ చేసుకుంటూ మనల్ని మనం సమర్థించుకుంటాం. ఇది చాలా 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 పెద్ద మిస్టేక్ అండి. ఎందుకంటే మనం తప్పు చేసాం, ఆపోజిట్ పర్సన్ మనల్ని పనిష్ చేయాలా లేకపోతే క్షమించాలా అనేది పూర్తిగా ఆపోజిట్ పర్సన్ చాయిస్. మనం చేసిన మిస్టేక్కి తను పనిష్ చేయగలిగితే, పనిష్ చేస్తే మనం దాన్ని కంప్లీట్గా యాక్సెప్ట్ చేయగలగాలి. Okay, and the important thing ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి మనకి ఎవరికి సారీ చెప్పాలో తెలీదు, తప్పు అవుతుంది మనకు అర్థమవుతుంది, కానీ ఎవరికి సారీ చెప్పాలో తెలీదు. అలాగని ఎవరికి రీపే చేయాలో అర్థం కాదు, ఎవరికి పని ఎవరి దగ్గర నుంచి పనిష్మెంట్ తీసుకోవాలో అర్థం కాదు. అలాంటప్పుడు జస్ట్ గిల్ట్ ఫీల్ అవ్వగలగాలి. అలాంటి సేమ్ మిస్టేక్ ఎవరైనా చేస్తూ మనకి కనిపిస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలాంటి తప్పు వల్ల ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే వాళ్ళకి మనం కొంచెం ఆసరాగా నిలబడడానికి ట్రై చేయాలి. ఈ మిస్టేక్స్ అనేవి మనకి ఒక మరకలు లాగా తీసుకుంటే, మనం ఒక క్లాత్ లాగా తీసుకుంటే, ఈ ఫైవ్ స్టెప్స్ అనేవి వాషింగ్ ప్రొసీజర్ లాగా. అంటే ఈ ఫైవ్ స్టెప్స్ ఫాలో అవుకుంటూ వెళ్తే మనకి ఆ తప్పుల యొక్క ఇంటెన్సిటీ అనేది మనకి తగ్గుతూ వస్తుంది. మనం ఏ ప్రయత్నం చేయకుండా నా నాకు ఇంకా తప్పనిసరి పరిస్థితిలో చేశాను, లేకపోతే ఇప్పుడు సాలిడ్ రీజన్తో చేశాను, లేకపోతే వాళ్ళు పనిష్ అయిన వాళ్ళు చెడ్డవాళ్ళు, ఇలాంటి రీజన్స్ చెప్పుకుంటూ మనం ఈ వాషింగ్ ప్రొసీజర్ అనేది చేయలేకపోతే చాలా డర్టీగా తయారైపోతాం. మనకి చాలా సందర్భాల్లో మనుషులు కాదు, స్వయంగా దేవుళ్ళు ఇలాంటి సిచ్యువేషన్స్లో స్ట్రక్ అయిపోతుంటారు. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. విష్ణుమూర్తి ముల్లోకాల్ని పాలించే డ్యూటీ అంది. సో ముల్లోకాల్ని జయించడానికి ఒక అసురుడు వస్తాడు. ఆయన యొక్క శివాంశ. సో దానివల్ల ఆయన చాలా పవర్ఫుల్గా ఉంటారు. ఆయన యొక్క మేజర్ స్ట్రెంగ్త్ ఎక్కడుంది అని విష్ణుమూర్తి చూసినప్పుడు తన భార్య యొక్క పాతివ్రత్యంలో తన మొత్తం స్ట్రెంగ్త్ ఉంది అంటారు. అప్పుడు వరాలు శాపాలు అనే కాన్సెప్ట్లో ఉంటుంది కదా, సో ఆమెకు ఆ వరం ఉంది. సో దాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి, విష్ణుమూర్తి ఆమె యొక్క పాతివ్రత్యాన్ని చెడగొట్టాలి. దానికోసం విష్ణుమూర్తి రూపం మార్చుకుని అసురుడి రూపంలో ఆమె భార్య పక్కకి వెళ్తాడు. వెళ్ళి ఒక పూజలో పార్టిసిపేట్ చేస్తాడు. కొంచెం సేపటి తర్వాత ఆమెకి తెలిసిపోతుంది నా పక్కన ఉన్నది నా భర్త కాదు అనేసి. ఆమెకి చాలా కోపం వస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత నిష్టగా కాపాడుకుంటూ వస్తున్న దాన్ని నువ్వు అలా ఎలా చెడగొడతావు అని చెప్పేసి విష్ణుమూర్తిని అడుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి మొత్తం సెనారియోని తనకి చాలా డీటెయిల్డ్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసి, ఒకవేళ నేను ఈ మిస్టేక్ చేయలేకపోతే మొత్తం ముల్లోకాలలోనే అందరూ వాళ్ళ వాళ్ళ ఇంతకన్నా దయనీయమైన పరిస్థితిలో, ఇంతకన్నా దారుణమైన సిచ్యువేషన్స్లో ఇరుక్కుపోతారు, ఇది తప్ప నాకు వేరే దారి లేదు, తప్పని సరి పరిస్థితుల్లో ఈ మిస్టేక్ చేశాను అని చెప్పేసి ఆమెని క్షమాపణ అడుగుతాడు. అప్పుడు ఆమె క్షమించదు. నేను ఇప్పుడు ఈ క్షమయంలో వేదన అనుభవిస్తున్నాను కదా నా నిష్టపోయినందుకు, ఆ బాధని నీ భార్య అనుభవిస్తుంది, నన్ను ఇంతగా ప్రేమించే నా భర్తకి ఈ విషయం తెలిసిన తర్వాత తను ఒక వేదన అనుభవిస్తాడు కదా, అది నువ్వు అనుభవిస్తావు అని చెప్పేసి శాపం ఇచ్చి చనిపోతుంది ఆవిడ. అప్పుడు ఆ శాపాన్ని నిలబెట్టడం కోసం విష్ణుమూర్తి రామావతారంలో సీతాదేవి నా పక్కన రావణాసురుడు ఉన్నాడు, నా భర్త లేడు అనే వేదనను అనుభవిస్తుంది. అలాగే రాముడు నా భార్య పక్కన రావణాసురుడు అనే వేరే పురుషుడు ఉన్నాడు అనే వేదనని రాముడు ఒక జన్మ మొత్తం ఎత్తి జన్మ జన్మ అంతా కూడా ఆ తప్పుకి పనిష్మెంట్ అనుభవిస్తారు. ఇక్కడ విష్ణుమూర్తి చెప్పచ్చు, నేను ఎంత సాలిడ్ రీజన్ వల్ల ఈ మిస్టేక్ చేశాను అనేసి సమర్థించుకోవచ్చు. అలాగే నీ భర్త అసురుడు, తనకి బలం వస్తే ముల్లోకాలని జయిస్తాడు, అది అందరికీ అనర్థం కలుగుతుందని నీకు తెలుసుండి కూడా నువ్వు తనకి బలం ఇవ్వడానికి ట్రై చేస్తున్నావు, సో నువ్వు కూడా చెడ్డదానివి అనేసి బ్లేమ్ చేయొచ్చు. కానీ విష్ణుమూర్తి అలా చేయలేదు. నాకు ఇది తప్ప వేరే దారే లేదు అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కానీ అది కూడా చేయలేదు. ఈ ఫైవ్ స్టెప్స్ ఒప్పుకున్నాడు, సారీ చెప్పారు, రీపే చేసే పరిస్థితి కాదు అది, సో పనిష్మెంట్ అనుభవించాడు, ఇంకా గిల్ట్ కూడా అనుభవించాడు. సో మనం కూడా ఏదన్నా తప్పు మన వల్ల జరిగితే ఈ ఫైవ్ స్టెప్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, క్షమించాలా శిక్షించాలా అనేది ఆపోజిట్ పర్సన్ యొక్క కంప్లీట్ చాయిస్. దాన్ని కూడా మీ చేతుల్లోకి తీసుకోవడానికి అస్సలు ట్రై చేయొద్దు.